పట్టుకోరా.
వాటర్ ప్లాంట్
అవును,
అవును. నీళ్ళు హెల్ప్ చేయాలి.
నీళ్లు కావాలి.
గారు హెల్ప్ చేయండి. కాకర్ల సురేష్ గారు హెల్ప్ చేయండి.
చాలా.
నీళ్ళు వాటర్ లేవు, బోర్ చెడిపోయింది, ఇబ్బందిగా ఉంది. నీళ్ళు హెల్ప్ చేయండి.
మా నారా లోకేష్ గారు, గవర్నమెంట్ హై స్కూల్ ఉదయగిరి.
ఏ
శ్రీ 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 నారా లోకేష్ గారికి నా వందనాలు. సార్, మా స్కూల్లో అన్నీ ఉన్నాయి కానీ నీటి కొరత ఉంది సార్. సార్, మాకు నీళ్ళ కోసం ఒక పర్మనెంట్ సొల్యూషన్ అయినా ఆలోచించండి, లేకపోతే మా పక్కనున్న హాస్టల్ నుంచి అయినా అది ఇప్పించండి సార్. Thank you sir.
అంటే పక్కన హాస్టల్లో బోర్లు ఉన్నాయా?
ఉన్నాయని చెప్తున్నారు.
ఆ నుంచి లింక్ చేసి మీకు ఇబ్బంది లేదు.
నీళ్లు చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు.
ఉదయగిరి ఎమ్మెల్యే గారైన
ఉదయగిరి ఎమ్మెల్యే గారైన మా శ్రీ కాకర్ల సురేష్ గారికి మరియు విద్యాశాఖ.
కాకర్ల సురేష్ గారికి మరియు విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారికి మా వందనాలు సార్. మేము జిహెచ్ఎస్ ఉదయగిరి సార్. మాకు నీటి కొరత ఉంది సార్. మాకు నీళ్లు ఇప్పించండి సార్. మీరు పర్మనెంట్గా మాకు నీళ్లు వచ్చేదానికి బోరైనా వేయించండి, లేకపోతే హాస్టల్ నుంచైనా మాకు నీళ్లు రప్పించండి సార్. Thank you sir.
నేను చెప్తా.